Obulavaripalli to Manali Ladakh Srinagar all India అంటూ సోలో రైడ్గానే స్టార్ట్ చేసాము. ఇవాళ day seventy three. Save water save earth solution to pollution అనే అవేర్నెస్తో ఈ బ్యూటిఫుల్ కొండల మధ్యనైతే మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మౌంటైన్స్ అన్నీ. నైట్ అయితే ఇక్కడ ఇదే బీఆర్ఓ ఆర్గనైజేషన్ రోడ్స్ వాళ్ళ దగ్గర అయితే స్టే చేశాను. వీళ్ళందరికీ అయితే చాలా చాలా thank you. ఎందుకంటే వీళ్ళల్లో ఒక మనిషి మాదిరిగానే నన్ను చూసుకుంటూ నాకు తినేదానికి తిండి ఇస్తూ అలా thank you so much bye. ఇలా వీళ్ళల్లో ఒక మనిషిగానే చూసుకుంటూ మనల్ని అయితే ఇక్కడ ఉండనిచ్చారు. ఇప్పుడు మనమైతే ఆ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చుట్లు అయితే ఎక్కి ఆ పైకి పోవాలి. ఆ పైకి పోతే అద్భుతంగా ఉంటుందని చెప్పారు. నిజంగా a small tribute to Ranjith on wheels అన్న అన్న మీకు ట్రిబ్యూట్గా ఇస్తూ మేమైతే ఈ జర్నీ ప్రాజెక్ట్ ఎల్ఆర్ స్టార్ట్ చేసాము. చాలా బ్యూటిఫుల్గానే ఇవాళ డే సిక్స్ సెవెంటీ త్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాము ఇలాంటి అద్భుతమైన కొండల మధ్యన. ఇక లేట్ చేయకుండా మన మాస్ట్రో పై కలుద్దాం. ఆ కొండల్ని ఎక్కుతూ పైనుంచి అయితే చూద్దాం ఈ వ్యూ పాయింట్ ఎలా ఉందో. ఆ పైకి అయితే ఎక్కాలి, చిట్ట చివరికి ఐదు ట్రన్నింగ్లు ఉన్నాయి, ఎక్కేద్దాం ఇక లేట్ చేయకుండా. ఏడు నలభైకి అయితే స్టార్ట్ చేసాము. పైకి ఎక్కుదాం, ఎంతసేపటికి ఎక్కుతాము. ఇక్కడైతే world highest training camp base camp అయితే ఇది వరల్డ్లోనే హైయెస్ట్ టాప్లో ఉన్నది. కరెక్ట్గా గంట పట్టింది. ఐదు ట్రన్నింగ్లు ఇవి. నైట్ స్టే చేసిన ప్రదేశం నుంచి ఐదు ట్రన్నింగ్లు అయితే ఎక్కుకుంటూ ఇప్పుడైతే ఐదో ట్రన్నింగ్ చివరి పాయింట్కి వచ్చినాము. ఇలా అన్నీ తిరుక్కుంటూ మేమైతే నైట్ పాండ్ పాండ్ అనే ఊర్లో అయితే స్టే చేసాము. ఊరైతే చూడండి, అది పాండు ఊరైతే. ఈ ట్రన్నింగ్లన్నీ ఎక్కుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉంది. హైయెస్ట్ ట్రైనీ సెంటర్ అది, highest training centre Indian army పాండులో ఉంది. అది ఒక చిన్న రివర్, పెద్ద రివర్ ఇక్కడ, అక్కడి నుంచి చిన్న రివర్గా ప్రవహిస్తుంది. ఆ కొండలన్నీ దాటుకుంటూ అవన్నీ దాటుకుంటూ నిన్నైతే మూడు నలభైకి పాండు చేరాను. ఈ పాండు తర్వాత ఇంకో నలభై కిలోమీటర్ల వరకు ఎలాంటి ఊరనేది లేదు. అందుకని ఈ పాండులోనే ఆ బీఆర్ఓ బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ వాళ్ళ కాలనీలో అయితే నైట్ స్టే చేశాను. అక్కడ అక్కడి నుంచి పొద్దున ఏడు నలభైకి స్టార్ట్ చేస్తే ఇలా అవన్నీ ఎక్కుకుంటూ తిరుక్కుంటూ అడేడో చూడండి అవన్నీ ఎక్కుకుంటూ ఈడికి వచ్చే లోపల ఎనిమిది నలభై అయింది ఇప్పుడు. ఇక ఇక్కడి నుంచి కంటిన్యూ చేద్దాం. ఇంకైతే ట్రన్నింగ్లో దగ్గరలో లేవని మొన్న ఎప్పుడో చూపించింది. Come to dream of land Ladakh.
ఈ రోడ్లలో సైన్ బోర్డులు కంటే ఎక్కడ ఎక్కడ కనిపించడం లేదు. ఇప్పుడు కనిపించింది. ఇదేదో యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి చేరుకుంటేనే సాయంత్రం మనం, లేకంటే ఇలాంటి ప్రదేశాలలో టెంట్లు వేసుకుని ఉండడమే. మధ్యలో రోడ్డు వేసే పని చేసే వాళ్ళు కూడా లేరని చెప్పారు. ఎవ్వరు అన్న వాళ్ళని అడిగితే ఎవ్వరు ఉండరు ఇంకా ఆ ఊరు వరకు. మొత్తం ఎవరు లేరు, ఓపెన్ ఏరియా. వచ్చే దారిలో ఒక ఈచేర ట్రాన్స్పోర్ట్ అన్న మన వనపర్తి నుంచి కనిపించారు, మాట్లాడాను, చాలా సంతోషం అనిపించింది. ఇంకొక బైక్ రైడర్ అస్సాం సారు ఆపేశారు. ఆ సార్తో మాట్లాడేసి సైక్లింగ్ ఎలా చేస్తున్నావు, ఎలా జరుగుతుందని అంటూ పలకరించి మాట్లాడారు. ఈ లోపలే ఆ ఈచర్ అన్న కూడా వెళ్తూ వెళ్తూ ఇంకా చూసి ఫేస్ కట్ చూసి మన వాళ్ళే అని కనుక్కొని ఆపి తెలుగులో అయితే మాట్లాడడం చాలా సంతోషం అనిపించింది. ఈ ప్రదేశాలలో ఒకప్పుడు ఇదంతా చిన్న సింగిల్ ఆఫ్ లైన్గా ఉండింది. ఇప్పుడైతే ఇలా మొత్తము ఎడారి ప్రాంతమే. ఎడారి ప్రాంతం అంటే ఎడారి ప్రాంతమే. మరి రోడ్డు చూడండి ఎడారిలో ఉన్నట్టే. ఎప్పుడో ఒక వెహికల్ ఇలా పోతూ ఉండడం తప్పితే మొత్తం ఎడారి ప్రాంతమే. ఆ తెల్ల కొండలు కానీ చూసినాము, ఒక్క పురుగు పుట్ర అనేది కూడా లేదు ఈ రోడ్లల్లో. ఇప్పుడు ఆ లాస్ట్కి ఎక్కడికో వెళ్ళాలి. ఇంకా మనం వెళ్ళాల్సిన లే అయితే నూట అరవై కిలోమీటర్లు. ఎప్పుడు చేరుకుంటామో ఏంటో. Land of Ladakh, dream land of LADAKH లో ఇప్పటి వరకు మనం వచ్చింది అయితే పాంగ్ ఏడే అదే లేదు. మనాలి మూడు వందల పద్నాలుగు కిలోమీటర్లు వచ్చినాము. ఇది తొంభై రెండు అదేందో సర్చునా ఏదో తెలీదు, సర్చు అనుకుంటాను. మనాలి అయితే మూడు వందల పద్నాలుగు కిలోమీటర్లు దాటుకొని వచ్చేసాము. ఇప్పుడు LADAKHలో ఉన్నాము. లారీ అక్కడ వెళ్తుంది కదా, ఆడికి ఆడికో పోవాలి. The dream land of Ladakh. ఈ ఎడారి లాంటి ప్రదేశంలో మనం ఇప్పుడు మొత్తం ఆ పాండో నుంచే మొత్తం ఎడారి ప్రాంతమే, కొండల ఎడారి ఇదంతా. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఇంకంతే, ఎప్పుడో గంటకు ఒక వెహికల్ తప్ప ఇంకెప్పుడు రావడం లేదు వెహికల్సే. ఇలాంటి ప్రదేశాలలో మన రైడ్ కూడా కొనసాగుతుంది. కొండలు ఎక్కుతూనే చూసాము, ఇప్పుడు కొండల మధ్యన ఎడారి ప్రాంతం చూద్దాం. ఆ పాంగులో ఐదు ట్రన్నింగ్లు ఎక్కేస్తే మొత్తం ఇంకంతా ఎడారిగానే తయారైపోయింది. రాదే మొత్తం పద్దెనిమిది కిలోమీటర్లు వచ్చాము. ఐదు ట్రన్నింగ్లు ఒక రెండు మూడు కిలోమీటర్లు వేసి పెట్టేస్తే పదహారు పదహైదు కిలోమీటర్లుగా ఒక్క ఊరు కూడా రాదే, మొత్తం ఎడారి ప్రాంతమేనే. ఎటు చూసుకున్నా కానీ మొత్తం నరమానవుడు ఎవరూ లేని ఎడారి ప్రాంతమే నిజంగా. అప్పుడెప్పుడో ఒక అన్న చెప్పినాడు, ఎడారి ప్రాంతం లేకపోతావు చూడు అని. కొండల్లో ఎడారి ఏంటి అనుకున్నాను, అదే ఈ ఎడారి ప్రాంతం అయిపోయింది. రోడ్డు తప్ప ఇంకేముంది అసలుకి.
ఏమి లేదు. నీళ్లు అన్నీ దండిగా తెచ్చి పెట్టుకోవాలా. ఏ ప్రాబ్లం వచ్చినా ఎప్పుడో గంటకు ఒక వెహికల్ వస్తారు, వాళ్ళు ఆపితే ఆపచ్చో లేకంటే లేదు. ఈ ఎడారిలో జంతువులు అంటే ఆడాడో రెండు జింకలు కానొచ్చాయి, నా కంటికే కనరాల, ఇంకెవరా కంటికి ఏం కానొచ్చాయి. దండమయ్యా ఈ ఎడారికి ఇంకా అయిపోతే. ఇరవై రెండు కిలోమీటర్లు వచ్చాం ఇప్పుడే ప్యాంగ్ నుంచి. అమ్మా నిన్న కానీ ప్యాంగ్ దాటుకొని వచ్చింటే నిజంగా భస్మమే ఇది. ఈ ప్లేసుల్లో టెంట్ వేసుకోవాల్సిందే. చూడండి, ఇరవై రెండు కిలోమీటర్ల మైలు రాయి అయితే అక్కడ ఉంది పాంగ్. ఇంకా అక్కడికైతే అయ్యే జింకలుగా అక్కడక్కడ ఎక్కడో ఒకటొకటి కనిపిస్తూ ఉన్నాయి. జింకే అది కదలకుండా స్ట్రక్ అయిపోయినట్టుండది. అలా ఉండ ఎడారికి దండమయ్యా. పాంగ్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు ఎడారి భూభాగం. ఇప్పుడు లారీ అన్నలు వస్తూ ఉంటారు. ఏంది ఇంకా పోతా ఉంటే వచ్చానే ఉండదే. ఒక్క ఇంత విశాలమైన ప్రదేశాలలో వీళ్ళు పెట్టుకోవచ్చు కదా ప్యాంగ్ మాదిరిగా ఊర్లుగా కొన్ని. ఏ ఊరు వద్దంటారు ఇంత విశాలమైన ప్రదేశాలల్లో. అలా కొండ మంచులు అక్కడ తెల్లగా మెరిసిపోతూ ఎడారి లాంటి ప్రదేశాలలో ఆ పాంగ్ నుంచి కనీసం ముప్పై రెండు కిలోమీటర్లు వస్తే కానీ ఇలాంటి గుడారాలు కనిపించలేదు. మరి ఇక్కడ ఉన్నారో లేరో కూడా తెలియదు. ఒక ఆశాజనకంగా ముప్పై రెండు కిలోమీటర్లు ఈ విధంగా మధ్యలో ఎలాంటి పురుగు పుట్ర నిలబడేదానికి బంకుగా కూడా లేదు. ఇక్కడైతే ఇది వీళ్ళు ఇక్కడ ఈ కొండ గొర్రెలు మేపుకుంటూ ఉండేవాళ్ళు అంతే తప్ప ఇది ఊరుగా కాదు. గొర్రెలు మేపుకుంటూ ఉండేవాళ్ళు వీళ్ళంతా. ఇంతటి నిర్మానుషమైన ప్రదేశంలో ఒక్కసారిగా ఎంతమంది కనిపించారు. ఇంచుమించు ముప్పై మూడు కిలోమీటర్లు వచ్చాము. ఇక్కడికైతే వీళ్ళు కనిపించారు. మరి వీటి కాపలాదారులు ఎక్కడ? అక్కడ మనకు కనిపించిన గుడారం వాళ్ళేమో వీళ్ళు. ఆ నుంచి సుమారు నాలుగు కిలోమీటర్లు వచ్చినాం మనము. ఈ చలి ప్రాంతాల్లోని కొండ గొర్రెలు అంటే ఈ విధంగా ఉంటాయి. మొత్తం బొచ్చుతో కొమ్ములు, ఎక్కువ బొచ్చు భాగమే ఉంటుంది. మామూలు మేకలు గొర్రెలు ఇవి అన్నీ. దోడ పోతా ఒకటి పోయే లోపల ఇంక అన్నీ అవతలకి దాటుకుంది. ఇది ఏంటమ్మా, పాందో నుంచి ఇంచుమించు నలభై కిలోమీటర్లు వచ్చినాము గత ఐదారు రోజులుగా. నలభై కిలోమీటర్లు అంటే ఇదే హైయెస్ట్గా, కాస్త స్లోప్గా కాస్త ప్లెయిన్గా ఉంది కాబట్టి వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు కూడా గొర్రెలు మేపుకునే వాళ్ళే. వీళ్ళు ఏం చేసేసినా ఎవరికి ఎవరు రెస్పాన్సిబుల్ లేదు. నలభై కిలోమీటర్లకి రెండు చోట్ల గొర్రెలు మేపుకునే వాళ్ళు ఉండారు అంతే.
అబ్బా, ఇదేదో ఊరు కానొచ్చింది. ఇది ఆ రోడ్డు కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళేనేమో. కాకంటే ఇక్కడ ఇక్కడ రోడ్డు పనులు చేసే వాళ్ళు ఎక్కడ కనిపించలేదు. రోడ్డు అంతా బాగానే ఉంది. అటు పక్కనే ఏమన్నా చేస్తారేమో. సంతోషం అయినా కానీ కనిపించినందుకు. టైం అయితే పన్నెండు అయిపోయింది. నలభై కిలోమీటర్లుగా వచ్చేసాము. అక్కడ ఏదో నేమ్ బోర్డు కనిపిస్తూ ఉంది, వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఈ ఏరియాలో ఇది మరి ఏదో ఈ విధంగా ఉంది. ఇది గుడే ఏంటో తెలీదు, వీళ్ళ గుడే అనుకుంటాను. మధ్యలో గుంజనాటి వీళ్ళ టెంపుల్స్ ఏమో ఇవి. The security binge wild life, wild లైఫ్కి సంబంధించి వీళ్ళ గుడి, వీళ్ళ గుడి ఇది అయితే. ఇదో ఇక్కడ వీళ్ళ గుడి ఈ విధంగా. ఇప్పటి వరకు ఈ నలభై కిలోమీటర్ల ఎడారి ప్రాంతంలో ఇప్పుడు లేక్గా కనిపించింది ఇది. ఈ లేక్ పక్కన ఇక్కడ హోటల్స్గా ఉన్నాయి. లారీ అన్నల వాళ్ళు కూడా స్టాప్ వేసేసారు. చూద్దాం మరి ఈరోజు ఎలాంటి ప్రదేశానికి చేరుకుంటామో ఏంటో. ఇక్కడ ఈ సుందరమైన లేక్. ఇప్పటి వరకు అంటే ఎట్టో కాస్త స్లోప్గానో లెవెల్గానో సుమారు వచ్చిన ము నలభై కిలోమీటర్ల వరకు. ఈ ఊరైతే పంతొమ్మిది కిలోమీటర్లు ఉంది. సాయంత్రానికి చేరుకుంటేనే మనము. ఇప్పుడైతే మళ్ళీ కొండలైతే స్వాగతం పలికేస్తూ ఉన్నాయి. ఈ ఆ కొండ కాదు, నాకు తెలిసి ఆ కొండ ఎక్కాలనుకుంటాను. అక్కడిగా ఏదో కదలిక కనిపిస్తూ ఉంది. చూద్దాం ఈ పంతొమ్మిది కిలోమీటర్లు చేరుకుంటామా, మధ్యలో ఏమన్నా ఊరు వస్తుందా, రోడ్డు కన్ పనిచేసే వాళ్ళ క్యాంప్ వస్తుందా చూద్దాము. నిజంగా ఇది చూస్తూ ఉంటేనే గుండె లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్ అంటూ ఉండదు. మామూలుగానే అంటుంది, కాకంటే ఇప్పుడు ఇంకాస్త ఎక్కువగా అంటూ ఉండదు. ఎందుకంటే కంటిన్యూగా ఐదు ఆరు రోజుల నుంచి కొండలే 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 కదా. కొండల ప్రదేశాలకి వస్తే కొండలు కాక ఇంకే ఉంటాయి. కాకుండా కాస్త రిలీఫ్గా ఉండాలి. చూద్దాం మరి వెళ్ళి ఎంత దూరం వెళ్తామో ఏంటో. వర్ష కూడా పలకరిస్తూ ఉంది. నా వల్ల కావడం వల్ల నాయన ఈ కొండలు, ఈ ట్రెన్నింగు. ఇంకా ఏడే ఉండాను, ఆడికి పోలా, అంచుక్కటి చేరుకోలే అసలు. ఏడా అసలు మొత్తం అప్పే కండరాలు ఉన్నాయి, వణుకుతాండ ఎట్టే. ఇంకా ఆడికి చేరుకునేటప్పటికి ఓ అమ్మా మొత్తం హైట్గానే ఉంది అది.
సాయంత్రం అయిపోతుంది ఆ చివరికి పోయే లోపలనే. పంతొమ్మిది కిలోమీటర్లు ఇంకా ఆడికి చేరుకుంటేది. అట్ట ఏ బ్రెడ్ అవి ఉన్నాయి, కొన్ని యాపిల్కాయలు. ఇంక ఈ పూటకు లంచ్ అంటే ఇంక ఇయ్యే తినేయడమే అంతే. ఇంకా ఏయో కొన్ని ఉన్నాయి స్నాక్స్గా, అవి తినేద్దాం. టైం పన్నెండున్నర పన్నెండు నలభై అయింది. మాస్టర్ కాసేపు రెస్ట్ తీసుకొని పోదాంరా సాయంత్రానికి. ఆ చివరికే ఈరోజు క్యాంప్ అయితే ఆ చివరినే. కొద్దిగా స్నాక్స్ అవన్నీ ఉంటే తినేసాను. ఎగ్జాక్ట్గా ఒకటైంది టైము. ఆ చివరికి ఇంకా స్టార్ట్ కాలేదు. ఆ చివరికి ఆ చివరికి వెళ్ళాలి. ఆ తర్వాత అదేమో అనుకుంటున్నాను నేను. దానిపైన అయితే ఏయో కొన్ని కదలికలు కనిపిస్తున్నాయి. మొత్తానికైతే ఈ చివరికి వెళ్ళాలి. ఆడికి వెళ్దాం, ఏ టైం అవుతుందో. మొత్తానికి వచ్చేసాము. అక్కడెక్కడో మొదలు పెడితే ఒంటి గంటకు కనీసం ఒకటి నలభై అయితే అయింది. నలభై నిమిషాలు పట్టింది. తోసుకుంటా తొక్కుకుంటా, అబ్బా మామూలుగా లేదైతే. అక్కడెక్కడో కింది బాగాన అట్లాంటిది పైకి అయితే వచ్చేసాము. ఈలోపు వర్ష కూడా వచ్చేసింది పలకరిస్తూ. ఇక చూద్దాం ముందు పక్కకు వెళ్తాము. ఇంకా పదహారు కిలోమీటర్లు ఉంది ఆ ఊరు, మరి చేరుకుంటామో లేదో చూద్దాం. అలా అక్కడే ఆగిపోతే వచ్చేవాళ్ళం కాదు. నలభై ఐదు నిమిషాలు అయితే పట్టింది వచ్చేదానికి. ముందు పక్కన ఇంకెట్టుందో రూట్ చూద్దాము. ట్రన్నింగ్లు అయితే ఉన్నాయి, ఐదారు ట్రన్నింగ్లు ఉన్నాయి. వర్ష కాదు వడగళ్ళ వర్ష కానీ అబ్బా ఐసు గడ్డలు కానీ పడుతుంది. అబ్బా గుచ్చుకొని పోతున్నాయి పో చేతులకి. హెల్మెట్ పెట్టుకునే హెల్మెట్ సందుల్లోంచి గుచ్చుకొని పడుతున్నాయి, మామూలుగా కాదు. ఇప్పుడైతే మనం ఆ కొండ ఎక్కాలా. ఇదో ఆడ కనిపిస్తున్న కొండ ఈ వర్ష కారణంగా ఇంకా రెండు కొండలు దాటుకొని పోవాలా. సెల్లుకైతే కవర్ తొడిగేసాను. పోయే విధమైన ఇప్పుడు అదో ఆ కొండ అక్కడ కనిపిస్తుంది కదా, ఈ కొండంతా నెట్టుకుంటానే వస్తున్నాను. ఎందుకంటే స్కిడ్ అయిపోతూ ఉంది. వర్ష అయితే మామూలుగా లేదు, వడగళ్ళ వర్షాన్ని. ఆడికి కొండ అయిపోయింది. ఈ ట్రన్నింగ్ దగ్గరికి వచ్చినాను. వాటర్ ఫ్లో ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఆ ట్రన్నింగ్లో వెళ్ళాలి, తొమ్మిది కిలోమీటర్లు వెళ్ళాలి. ఇప్పుడైతే మొత్తం ఎక్కుడే, ఎక్కుడంటే ఎక్కుడే. ఇది కూడా ఆల్మోస్ట్ అంతా ఎక్కుడే, స్కిడ్ అయిపోతూ ఉండదు. ఫస్ట్ గేర్లో వచ్చినా కానీ స్కిడ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ క్రాస్ దాటేసి అవతలకి వెళ్ళిపోదాము. ఇంకా తొమ్మిది పది కిలోమీటర్లు ఒక విలేజ్గా అంటే మరి అది విలేజో ఏంటో చూద్దాం అక్కడికి వెళ్ళి. ఆల్మోస్ట్ ఆ కింది నుంచి ఇదంతా నెట్టుకుంటానే వచ్చాను. కనీసం ఒక నాలుగు కిలోమీటర్లు నెట్టుకుంటానే వచ్చాను. సెల్లుకైతే కవర్ పెట్టినాను, వర్ష వస్తుంది అని చెప్పి. ఆ కింద రోడ్డు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇప్పుడైతే ఒక కొండకు వచ్చినాము. ఇప్పుడు ఇంకొక అదో కొండ చివరికి వెళ్ళాలి. ఆడికి ఏ టయానికి వెళ్తామో ఏంటో చూద్దాము. నాకు తెలిసి ఆ కొండ చివరికే వెళ్ళాలనుకుంటాను. అబ్బా నిజంగా నెట్టుకుంటానే వస్తుండాను.
అన్ప్రెడిక్టబుల్ పో, అన్ప్రెడిక్టబులే నిజంగా. వర్ష అయితే నిజంగా thank you చెప్పాలి వర్షకు. వద్దు వర్ష అంటే ఆగిపోయింది. మేఘా కూడా మన మాట విన్నట్టున్నాడు. ఇక చూద్దాం, అక్కడికి వెళ్ళి తీస్తాను ఏ టైంకి వెళ్తామో అక్కడ.